ఎమ్మెల్యే గారు ఆటికి పిలిచారు, లేదా నువ్వు రావాల ప్రథమ పౌరుడు లేకపోతే ఎట్లా అని పిలిచారు. నేను ఇంకా సరే అని వెళ్తున్న సమయంలో ఆమె అట్లా మాట్లాడింది. అక్క అట్లా మాట్లాడకూడదు, మళ్ళీ వాళ్ళ పక్కన మా వాళ్ళు చెప్పే విధానం అట్లా ఉంది అక్కడ. ఆమె కూడా అట్లా మాట్లాడింది. మళ్ళీ ఆమెకే తెలియదు ఆమె ఎందుకు అట్లా మాట్లాడింది అని. నేను ఎక్కుదామనే వెళ్ళాను. ఇంకా
అయితే మీ కుల సంఘ నాయకులు మమ్మల్ని అవమానించారు, బహిరంగ క్షమాపణ చెప్పాలి ఎమ్మెల్యే గుడిసె కృష్ణమ్మ అని చెప్పి
ఇప్పుడు కనిపిస్తుంది, అది నిజమే కదా. మాట్లాడుకోదు కులం గురించి. మేము ఎస్సీలు మేము ఎక్కువని మేము మాట్లాడలేదే, చెప్పాము ఎక్కడన్నా? చెప్పలేదు కదా. ఆమె ఎట్లా మాట్లాడుతుంది అట్లా? మేము ఎస్సీ వాళ్ళు ఎస్సీ ఎక్కువని ఎట్లా మాట్లాడతాం? మాట్లాడకూడదు కదా అది.
ఇంతకు మిమ్మల్ని అబ్జెక్షన్ చేసింది గ్రామ ప్రజల, టీడీపీ కూటమి నాయకుల?
ఎవరు అబ్జెక్షన్ అయితే అబ్జెక్షన్ ఎవరు చేయలేదు.
కృష్ణమ్మ.
వాళ్ళు మాట్లాడే విధానం బట్టి నేను ఇంక నిలబడిపోయాను. ఇంకెందుకులే మళ్ళీ ఇప్పుడు ఆడ నేను మాట్లాడాల, నేను చెప్తున్నా నువ్వు ఎక్కువ ఎస్సీ అని, మీరు ఇట్లా మాట్లాడుతున్నా నేను ఎక్కనని చెప్తున్నాను అని అనొచ్చాడు. ఇంకా అవన్నీ అంటే అక్కడ దండిగా అవుతుంది. మా ఊరు పరం నేను సర్పంచ్ గొడవ పెట్టినట్లు ఉంటుంది అక్కడ. అందుకని నేను వాటికి నిలబడిపోయాను అనమాట, అంతే.
ఎమ్మెల్యే గారు పిలిచినా కూడా మీరు స్టేజ్ పైకి ఎక్కలేదు కదా?
అంటే ఇక్కడ ఉన్నారు కదా, ఆల్రెడీ చెప్పినారు ఆ మాట. ఇంక నేనేమని ఎక్కల్లా, ఇంక అందుకని సరే అని నాకు సైలెంట్ నిలబడ్డాను. చెప్పాను కదా ఇది పెద్దగా అవుతుంది, నేనే పెంచినట్టు అవుతుంది, అందుకని నేను సైలెంట్ అయిపోయాను అక్కడ.
కానీ మొన్న 16వ తేదీ జరిగిన దాంట్లో మా ఎమ్మెల్యే గారిది అక్కడ ఏ మాత్రం కూడా తప్పు లేదు. ఒకవేళ ఏరే వాళ్ళు ఎవరైనా మా ఎమ్మెల్యే గారి మీద నింద వేయాలనుకుంటే అది మంచిది కాదు. మా ఎమ్మెల్యే గారు ఈరోజు కూడా కుల వ్యవస్థ ఎక్కడ చూపించలేదు. మమ్మల్ని అక్కను తెలుసుకొని పక్కన కూర్చోబెట్టుకునే గుణము ఎమ్మెల్యే గారికి ఉంది. మా బీజేపీ పార్టీలో మందకృష్ణ మాదిగని 3 సార్లు ప్రధానమంత్రి అయినా కూడా దగ్గర తీసుకొని నేను పెద్ద తమ్ముడు అని చెప్పి చేసిన ఘనత బీజేపీ పార్టీలో ఉందని తెలియజేస్తున్నాను. అదేవిధంగా మా ఎమ్మెల్యే సారు మున్సిపల్లో ఎస్సీలని కాళ్ళ గడిగి వాళ్ళ నిన్ను నెత్తి మీద చల్లుకునే ఘనత మా ఎమ్మెల్యే గారికి ఉందని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నా. ఎందుకంటే ఆమె మాట్లాడిన దాంట్లో మాకు కూడా బాధాకరమే. అక్కడ ఎస్సీలు అనే సమస్య అక్కడ రాకూడదు. ఎవరు అడిగినారా ఆమె ఎస్సీఏ బీసీ అని ఎవరన్నా అడిగినారా? ఆమె అంతకు ఆమె అంత సర్పంచులు మరి ఎస్సీ అన్న అని ఎమ్మెల్యే గారికి చెప్తే మా ఎమ్మెల్యేకి చెడ్డ పేరు వచ్చే విధంగా జరిగింది. కానీ ఎందుకు మాట్లాడిందో ఆమెకు తెలుసు, ఆమె విజ్ఞప్తికి వదిలేస్తాం. కానీ ఇక్కడ మా ఎమ్మెల్యే సారు కుల వ్యవస్థ ఎక్కడ చూపియుడు, బీజేపీ పార్టీలోనే ఎక్కడ కుల వ్యవస్థ లేదు. మందకృష్ణ మాదిగని ఎదకేసుకొని కలుసుకున్నాడా నరేంద్ర మోడీ గారు? మరి మీరు చూడంగా కాళ్ళ గడిగి ఆ నీళ్ళు నెత్తి మీద చల్లుకున్నాడా మా ఎమ్మెల్యే గారు? కానీ ఇది కొంతమంది దీన్ని ఏ రకంగా తీసుకొని ఎమ్మెల్యేకి చెడ్డ పేరు రావాలా, ఎమ్మెల్యేకి మచ్చ రావాలనే ఉద్దేశంతోనే రుద్దుతారు తప్ప రాజకీయ విధానాలు కరెక్ట్ కాదు. అది ప్రతిదీ ఎమ్మెల్యే గారికి ఉద్యోగం అనేది మంచిది కాదని మేమందరూ ఖండిస్తున్నాం ఈ మాటని. ఆమె విజ్ఞప్తికే వదిలేస్తాం. ఆమె ఎస్సీ అనడము అది మాకు కూడా మనసు బాధాకరమే. ఒక సర్పంచ్ని పట్టుకుని ఆ సర్పంచ్ అక్కడ ప్రథమ పౌరుడు, అక్కడ అధ్యక్ష వహించేది ఆయనే. ఆయనకి సర్పంచ్ తెలియకుండా జడ్జి పాస్ కూడా గడ్డకు పోయేకి లేదు. కానీ అక్కడుండే వాళ్ళు ఆ గ్రామ నాయకులు కుల వ్యవస్థ తీసుకొచ్చి సర్పంచ్ని కించపరిచే విధంగా మాట్లాడడం అనేది మాకు మంచిది కాదని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేసుకుంటాను. నా పేరు బి రాజు, ఎక్స్ సర్పంచ్, ఇప్పుడు మండల ఎస్సీ మోర్చా అధ్యక్షుడు. మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
వివరణ ఇచ్చారు, ఇది మేము కావాల్సిన
నేను బీజేపీ పార్టీ అధ్యక్షుడు, అంటే ఎస్సీ మోర్చా అధ్యక్షుడు, మండల అధ్యక్షుడు.
గుడిసె కృష్ణమ్మ కూడా దాంట్లో వివరణ ఇచ్చారు, మేము కావాలని ఎస్సీ అనలేదు, కించపరుస్తున్నాను లేదు, కేవలం ఎమ్మెల్యేకి వివరించడానికి వాళ్ళు చెప్పాను చెప్పి ఆమె లైవ్ లో ఫేస్బుక్ లో సోషల్ మీడియాలో తెలియజేసింది. దాంట్లో మీడియా పడ్డారు.
ఆమె ఇప్పుడు సందేశించవచ్చు, మంచిదే. ఇదంతా ట్రోల్ అయిన తర్వాత ఒకవేళ తెలుసుకొని మీ అందరికీ క్షమాపణ చెప్తాననుకోవడం మంచిదే, తప్పేం కాదు. ఆమె కూడా మేము కావాల్సినిందా కావాలనిందా అనుకోలేదు, ఆమెకు నోటుకు వచ్చేసింది, ఏదో అనుకోకుండా అనిండొచ్చు. కానీ మా అందరికంటే మనసు అయితే అట్లయింది. ఒక ఎమ్మెల్యే ఒక సర్పంచ్ను అంత గౌరవంగా పలికియాలి తప్ప అంత ఎస్సీ ఎస్సీ అనాల్సిన పని లేదు. ఆ సబ్జెక్ట్ రాకూడదు, వచ్చింది ఆయనతో వదిలేస్తాం అంతే.
ఎస్సీ సంఘాలు ఎమ్మెల్యే పైన గుడిసె కృష్ణమ్మ ఆగ్రహంగా ఉన్నారు, క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేస్తారు. దీనిపై
అంటే అక్కడ ఎమ్మెల్యే కాదు, ఏదైనా క్షమాపణ చెప్పాల్సి వస్తే ఏదో చెప్పాలా చెప్పరాదనేది ఎమ్మెల్యేకి ఏం సంబంధం లేదు. ఎమ్మెల్యే గౌరవంగా పిలిచినాడు, సర్పంచ్ గారు రండి, సర్పంచ్ గారు పైకి రండి, పైకి రండి అని బాగా ఇడియా పుష్కలంగా కనపడుతుంది. అక్కడ ఆమె నుండి ఆమెకై బీజేపీ పార్టీ కూటమి మాది అంతే కాసం లేదు. ఆమె ఎందుకనిందో మాకు ఎందుకు వచ్చిందో ఆ మాట కావాలనిందా లేకుంటే అనుకోకుండా అన్ఎక్స్పెక్టెడ్గా వచ్చిందా తెలియదు, కానీ ఆమెకు వదిలేస్తామని చెప్తున్నాం.
అంటే ఇప్పుడు మీకు జరిగింది గతంలో వేరే గత సర్పంచ్కి మళ్ళీ ఇలా జరిగితే పరిస్థితి ఏంటని అంటారు ప్రశ్నిస్తారు.
మీరేమంటారు?
మరి ఇంకో పని జరిగితే అది మంచిది కాదని చెప్తున్నాం. ఇంకో పని అట్లా రాకూడదు అనేది మా ఉద్దేశం. ఇంకో పని ఎవరికైనా, ఆయనకైనా, ఇంకొకరికైనా, ఇంకొకరికైనా ఆ ఎక్కడ బీజేపీ పార్టీలో కుల వ్యవస్థ లేదు అని మరి గంట పదంగా చెప్తున్నా. ఎందుకంటే ఆ దినాల్లో నరేంద్ర మోడీ అంత చక్కగా చేసినాడు కానీ మనం అందరం చూశాం కదా. ఆయనే కదా ABCD వర్గీకరణ మనల్ని చేసింది. మన మీద అభిప్రాయంతో, మనం మంచి అభిప్రాయంతో చేసినాడు కదా. అదే మా ఉద్దేశం. మీ అందరికీ నమస్కారము, సెలవు తీసుకుంటున్నా.